Hello, welcome to our channel. Nara Lokesh ఇతని గురించి చెప్పాలంటే అండి, ఇతను మాట్లాడిన మాటలు గతంలో మనమేమి ఒక మాట కూడా అనుకోకుండా అతను ఏం మాట్లాడాలో చూపించాలంటేనే మూడు రోజుల సమయం సరిపోదు. ఇంతకుముందు అవధానులు వచ్చేసి అవధానం చేసేవాళ్ళు చూడండి, అవి రోజులు రోజులు జరిగేటివి. అలా ఒక ప్రోగ్రామ్ చేయొచ్చు. ఇతను ఈ ట్రోల్ మెటీరియల్ అయిన నారా లోకేష్ వచ్చేసి ఇంకొకరి గురించి మాట్లాడడం, గుడివాడ అమర్నాథ్ గారి గురించి ఈ నారా లోకేష్ మాట్లాడడం. నారా లోకేష్ నువ్వు మాట్లాడేవాడివే? నారా లోకేష్, నీకు రోజుకి రెండు మూడు తెలుగు క్లాసులు చెప్పించుకొని గత ఐదేళ్లలో నువ్వు ఎన్నో కోట్లు ఖర్చు పెడితే ఈరోజు బయటకు వచ్చేసి నువ్వు నోరు తెరిచి మాట్లాడగలుగుతున్నావు. జయంతికి వర్ధంతికి తేడా తెలియని నువ్వు కూడా గుడివాడ అమర్ గారి గురించి మాట్లాడేవాడివా? ఒక్కసారి ఏం మాట్లాడుతున్నాడు చూడండి గుడివాడ అమర్ గురించి. తర్వాత మనం కూడా మాట్లాడదాం, మనం కూడా తెలిసిన విషయాలే చెప్దాం. మనమేం మనం ట్రోల్ చేయాల్సిన అవసరం లే, అతను ఏమేం మాట్లాడారో అవే చూపిద్దాం. ఈ వ్యక్తి కూడా ఇంకొకరి గురించి మాట్లాడేవాడా? పక్కన ఎల్లో మీడియాను పెట్టుకొని, జాకీలు వేయించుకొని, డబ్బాలు కొట్టించుకొని, పెయిడ్ మీడియాను పెట్టుకొని, రెండు మూడు వందల యూట్యూబ్ ఛానళ్ళు పెట్టుకొని, పచ్చగొట్టాలను పెట్టుకొని, పచ్చ కుక్కలను పెట్టుకొని బయటకు వచ్చేసి ఒకటి మాట్లాడితే ఇంకోటి వాళ్ళు పబ్లిసైజ్ చేసుకుండే వీళ్ళు కూడా మాట్లాడడం అండి. ఏం నారా లోకేష్, నువ్వు కూడా మాట్లాడేవాడివే? నాకు నిజంగా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, హాస్యాస్పదంగా అనిపిస్తుందండి. ఒక్కసారి నారా లోకేష్ గుడివాడ అమర్ గారి గురించి ఏం మాట్లాడుతున్నారు వినండి. తర్వాత మనము కూడా మనకు తెలిసిన విషయాలే ఆధారాలతో సహా మాట్లాడదాం. వీళ్ళలాగా గూగుల్ డేటా సెంటర్ లాగా ప్రజల్ని మసిపూసి మారేడుకాయ చేయడం ఉండదు. ఒకసారి మాట్లాడదాం, ఒకసారి వినండి.
అదే కదా బాస్, ఇప్పుడు ఆ రోజు IT మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో మనందరం చూసాం.
ఎవరు ట్రోల్ చేశాడు?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఒక IT మంత్రిని ఎట్లా ట్రోల్ చేశారో ప్ర- ప్రజలందరూ కూడా చూశారు. ఒక ప్రశ్న అడిగితే దానికి కోడి గుడ్డు గుడ్డు కోడి అన్నాడు. ఇప్పుడు ఆయనకి ఏ అర్హత ఉందండి? ఆయనకి అసలు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా?
ఆయనకు డేటా సెంటర్ అంటే ఏంటో తెలుసా? నీకొక్కడికే తెలుసులే, ప్రపంచంలో ఎవడికి తెలుసు. ఎందుకంటే నువ్వు చెప్పే డేటా సెంటర్ నీకొక్కడికే తెలుసు. లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు వస్తాయని చెప్తాడండి. ప్రపంచంలో అన్ని గూగుల్ ఆఫీస్లో పనిచేసే వాళ్ళు వాళ్ళ సంఖ్య లక్ష ఎనభై ఆరు లక్ష ఎనభై ఏడు వేలు అంటండి. వీళ్ళు ఒక వెయ్యి ఎక్కువ వేసుకుని యాడ్ చేసుకుని లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు చేస్తామని అబ్బా కొడుకులు చెప్తారు. ఇంకా అంతకంటే హాస్యాస్పదమైన విషయం ఉందండి. ఎకో సిస్టమ్ బిల్డ్ చేస్తంట. ఏం పుట్టకోసిలో ఎకో సిస్టమ్ బిల్డ్ చేస్తావు? ఏ పుట్టకోసిలో ఎకో సిస్టమ్ బిల్డ్ చేస్తావు? ఆ డేటా సెంటర్ల వల్ల ఎంతైతే ఉపయోగం ఉందో అది ఎవడికి ఉపయోగం? గూగుల్ వాడికి. వాడు ఆదాయం ఎక్కడికి తీసుకెళ్తాడు? అమెరికాకి తీసుకెళ్తాడు. పోనీ మన రాష్ట్రంలోనో మన దేశంలోనో పెట్టుబడులు పెట్టండి అని ఎందుకు చెప్తారండి? ఉపాధి హామీ మనకు కలుగుతుంది కాబట్టి. కానీ మొత్తానికి రెండు వందల ఉద్యోగాలు ఇచ్చే డేటా సెంటర్లలో ఏం చేస్తారండి? Power consumption, water consumption.
మళ్ళీ నాయిస్ పొల్యూషన్. ఇప్పుడు పవర్ కట్ అనుకోండి, బ్యాకప్ జనరేటర్స్ ఉంటాయి. ఆ జనరేటర్ సౌండ్లకి నిద్ర పట్టట్లేదని చెప్పేసి అమెరికా వాళ్ళే ఒక వీడియో చేస్తే రెండు మిలియన్ వ్యూస్ వెళ్ళాయి. నేను ఆ లింక్ కూడా పెడతాను, ఆ వీడియో గురించి ఒకసారి ప్రత్యేకంగా చర్చిస్తాను. ఇప్పుడు వీళ్ళే ఏమంటున్నారు, ఒకసారి ఏమో జగన్మోహన్ రెడ్డి గారే తెచ్చారంటారు, నెక్స్ట్ టైం ఏదో ఆ వాటర్ ప్రాబ్లం, ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం అంటే మేము తెచ్చినా ఇంకొకటి తెచ్చినా ప్రాబ్లమ్స్ అనేటివి ప్రజలకు చెప్పాలా నారా లోకేష్. దిండు కిందనో గంప కిందనో దాచిపెట్టకూడదు నారా లోకేష్. ప్రోస్ అండ్ కాన్స్ అనేవి ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. That's a responsibility of a government. తెచ్చినాం తెచ్చినాం తెచ్చినాం, గూగుల్ వచ్చింది గూగుల్ వచ్చింది, గూగుల్ డేటా సెంటర్. ఇప్పుడు పూర్వకాలం అండి, మీకు కరెక్ట్గా చెప్పాలంటే పెద్ద మనిషి నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన సామాన్లు మోసేవాడు పక్కన ఉండేవాడు. ఇప్పుడు వాళ్ళు కార్యకలాపాలు, వాళ్ళ యాక్టివిటీస్, గూగుల్ హెడ్ ఆఫీస్ అవన్నీ అక్కడ ఉంటాయి. వాళ్ళు డేటా స్టోర్ చేసుకోవాలి. బరువు మోయడానికి ఎవరున్నారు? గాడిదలను వెతుకుతాం. ఇండియాకు వచ్చినాం, ఆంధ్రప్రదేశ్కి వచ్చినాం. లిటరల్గా ఇంకా అంతకంటే ఏం లేదండి. వాళ్ళు డేటా స్టోర్ చేసుకుంటున్నారు. వాళ్ళకు డేటా స్టోరేజ్కి స్పేస్ కావాలి. ఆ స్పేస్ని మనం ఏమంటున్నామంటే ఎక్కడ ప్రపంచ దేశాలన్నీ పోటీ పడినాయంటే నారా లోకేష్ ప్రకారము ఆ ప్రపంచ దేశాలన్నీ పోటీ పడితే వాళ్ళు ఇండియాను జీరో చేశారంటే, ఇండియాలో అందరూ పోటీ పడితే వీళ్ళు is of doing business అంటే అది ఏం బిజినెస్ ఏముంది? What are the returns? ఏదో ట్వంటీ ఫైవ్ టైమ్స్ మల్టీఫోల్డ్ అది అంటాడు. ఏమి ఇరవై ఐదు సార్లు ఎక్కువగా ఏమి ఆదాయం వస్తుంది చెప్పండి, మీరే చెప్పండి. నలభై ఎనిమిది వేల కోట్ల టర్న్ ఓవరు, ఎక్కడ టర్న్ ఓవరు? ఏ ఏ విధంగా టర్న్ ఓవర్? నలభై ఎనిమిది వేల కోట్ల టర్న్ ఓవరు. ఒక మాకు వైట్ పేపర్ రిలీజ్ చేయండి, ఇది వస్తుంది, దీనివల్ల so and so next ఏ వల్ల ఇది వస్తుంది. ఎందుకంటే టెక్నాలజీకి తాత మీ నాయనే కదా, నువ్వు చెప్పు ఈ ఏ వల్ల ఇది ఇది రాబోతుంది, ఎక్స్ప్లెయిన్ చేయండి. పబ్లిక్ ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత ఉంది కదా. Because నువ్వు ఇచ్చే ఇన్సెంటివ్ ప్రతిదీ ట్యాక్స్ పేయర్ మనీతో నువ్వు ఇన్సెంటివ్స్ ఇస్తున్నావు. గంటకు పది లక్షలు ఎలక్ట్రిసిటీ బిల్లులో మేము రాయితీలు ఇస్తున్నాం అంటున్నావు. ఎక్కడి నుంచి వస్తుంది ఆ డబ్బంతా? హెరిటేజ్ డబ్బు కాదు, ప్రజల నుంచి తీసుకెళ్లే డబ్బు. డేటా సెంటర్ గురించి నువ్వు చెప్పు బా, నీకు అంత పుట్టగోసలేదు బాగా తెలుసు కదా. ఆహా, నీకు బాగా తెలుసు కదా, నువ్వు చెప్పు ఏం రాబోతున్నాయి. నలభై ఎనిమిది వేల కోట్ల టర్న్ ఓవరు, ఇరవై ఐదు సార్లు ఎక్కువ ఉపయోగము, it's not about employment, ఈ కథలన్నీ చెప్తారు. ఒకటండి, ఎలక్ట్రిసిటీ యూజ్ అవుతుంది, ఇంకోటి వాటర్ యూజ్ అవుతుంది. వాటర్ను రీసైకిల్ చేస్తా అంటున్నారు, అండ్ రెన్యూవబుల్ ఎనర్జీ ఎక్కువ కన్జంప్షన్ ఉంటుంది అంటున్నారు. సరే, దా దానికి వల్ల కామన్ మ్యాన్కు లాభం ఏంది చెప్పు. అక్కడేవో చాలా కంపెనీలు వస్తాయంట, ఎక్కడి నుంచి వస్తాయి, ఎందుకు వస్తాయండి? అసలు డేటా సెంటర్ల చుట్టుపక్కల నివాస ప్రాంతాలు ఉండకూడదు, ఉంటే కాలుష్యము అని చెప్పేసి అమెరికాలో గగ్గోలు పెడుతున్నారు. Virginia state, Virginia is called capital of these data centers. Virginia స్టేట్లో వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు. ఇంకా నీకు తెలుసులే డేటా సెంటర్ల గురించి. బ్రెజిల్లో క్లోజ్ చేసినారు, చిలీలో వద్దని చెప్పినారు, ఉరుగ్వేలో వద్దని చెప్పినారు, నెదర్లాండ్స్లో వద్దని చెప్పినారు, ఐర్లాండ్లో వద్దని చెప్పినారు. ఎందుకు వద్దంటారండి? ఆహా, ఉద్యోగ కల్పనలు, ఎకో సిస్టమ్ బిల్డ్ అవుతుందంటే ఎందుకు వద్దంటారు?
ఇప్పుడు నారా లోకేష్కి ఎంత తెలుసులేండి డేటా సెంటర్ల గురించి. ఏమి డబ్బాలండి. ఇంతకుముందు అదానీ డేటా సెంటర్ వస్తా అన్నారు. దాంతోపాటు అదానీ డేటా సెంటర్తో పాటు మేము IT companies, skill centres ఇవన్నీ కావాలి, ఇరవై వేల మందికి ఉపాధి కల్పిస్తాము అని చెప్పేసి నేను ఆధారాలతో సహా మీకు చూపించాను, జీవోలు కూడా. ఆ రోజు ఇంత ఇది లేదండి. అబ్బా డబ్బాలు కొట్టి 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 సావ కొడతారు. ఇంకా పబ్లిసిటీ ఎట్లుంటుందంటే, ఇప్పుడు అమర్నాథ్ గారికి ఏమి తెలియదు అన్నావు కదా, ఇది నాకు వేరే అతను పంపించి ఈ వీడియో నువ్వు చూపించు ప్రదీప్ ఖచ్చితంగా అన్నారు. నేను అందుకు చూపిస్తున్నాను. ఒక రెండు నిమిషాలు ఓపిక భరించండి, కామెడీ కూడా ఉంటుంది. నారా లోకేష్ గతంలో మాట్లాడిన మాటలు, ఈ వ్యక్తి ఇంకొకరి గురించి అతనికి ఏం తెలుసు డేటా సెంటర్ అనే స్థాయి అవుతుంది నారా లోకేష్ది. నారా లోకేష్ నువ్వు మీ నాయన ఉండవు కాబట్టి నువ్వు మంత్రిగా ఈరోజు వెలగబెడుతున్నావు. మీ నాయన ఎవరికో వెనుపోటు వచ్చినాడు కాబట్టి, లేకపోతే నువ్వు గల్లీల్లో పానీపూరి కూడా అమ్ముకునేదానికి కూడా నువ్వు నీకు అర్హత లేదు. నువ్వు కూడా మాట్లాడేవాడివే, పానీపూరి బండులో లేకపోతే చైనీస్ నూడిల్స్ అవి పెట్టుకునేవాడు నువ్వు. నీకు తెలివితేటలు ఉన్నాయా? ఇంటర్లో ఎన్ని మార్కులు నీకు, టెన్త్లో ఎన్ని మార్కులు నీకు? డైరెక్ట్గా డబ్బు కట్టందే నీకు స్టాన్ఫోర్డ్లో సీట్ వచ్చిందే? సిట్టింగ్ ఎమ్మెల్సీవా నువ్వు? I am sitting M L C అంటాడు. సిట్టింగ్ ఎమ్మెల్సీ అనేది ఉందండి పదము. మళ్ళీ ఈయన కూడా మళ్ళీ డేటా సెంటర్ల గురించి ఎవరికి తెలుసు అంటే ఇతనికి ఒక్కడికే తెలుసు అంట. డబ్బాలు కొట్టుకునే సెంటర్లు అవి, డేటా సెంటర్లు కాదు. ఒకసారి ముగించే ముందు మన నారా లోకేష్ గతంలో మాట్లాడిన మాటలు అందరికీ ఒకసారి గుర్తు చేయాలండి, అతనికి కూడా గుర్తు చేయాలి ఈ విషయం. ఒక్కసారి వినండి.
కార్పొరేటర్ల గెలవని వాళ్ళని ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు కూడా చేసిన ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని,
సార్ సార్ ఏంటి సార్ అది?
ఘనత తెలుగుదేశం ప్రభుత్వాన్ని.
బాగా తెలుసులేరా.
నూట ఇరవై ఆరో వర్ధంతి నాడు మీ అందరికీ శుభాకాంక్షలు. వర్ధంతి నాడు మతం ఇచ్చి కులం ఇచ్చి పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మతం ఇచ్చి కులం ఇచ్చి పార్టీ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది తెలుగుదేశం పార్టీ, అది తెలుగుదేశం పార్టీ. భారతదేశంలోనే వంద ఫోన్లు తయారవుతే రెండు వందల అరవై ఫోన్లు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో తయారవుతున్నాయి. భారతదేశంలోనే వంద ఫోన్లు తయారవుతే రెండు వందల అరవై ఫోన్లు ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో తయారవుతున్నాయి. యా మాకు సినిమా యాక్టర్లు వద్దు, ఎవరు అవసరం లేదు, మాకు మా బ్రాండ్ అంబాసిడర్ నారా చంద్రబాబు నాయుడు గారిని పదే పదే చెప్పారు.
పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించారు.
యా మాకు సినిమా యాక్టర్లు వద్దు, ఎవరు అవసరం లేదు,
నేను నేనెవర్ని?
యా మాకు సినిమా యాక్టర్లు వద్దు, ఎవరు అవసరం లేదు.
పొరపాటున కూడా సైకిల్ గుర్తుకి ఓటేస్తే మనం మన ఉరి తీసుకున్నట్టే అవుతుంది.
రామచంద్ర ప్రభు.
మనం మన ఉరి తీసుకున్నట్టే అవుతుంది.
ఇట్లా చెప్పుకుంటూ పోతే రెండు రోజులు ఉంటుందండి. పొరపాటున కూట. ఇప్పుడు సరే నువ్వు పొరపాటు మాట్లాడతావు, తెలుగుదేశానికి ఓటేస్తే మనం మన ఊరి తీసుకుందాను, నీకు ఏందో నీకు నీకు ఏదో ప్రాబ్లం ఉంది, నేను కాదను. ఆ తెలుగు కూడా పొరపాటున కూట, పొరపాటున కూట కాదండి. ఏ లెక్కల్లో ఏ డేటా సెంటర్లలో ఈ డేటా ఉందండి? ఇండియాలో వంద ఫోన్లు తయారైతే ఒక ఆంధ్రప్రదేశ్లోనే రెండు వందల అరవై తయారవుతాయా? అంటే ఇండియాలో ఆంధ్రప్రదేశ్ ఉందా? ఆంధ్రప్రదేశ్లో ఇండియా ఉందా? చెప్పు నారా లోకేష్, నీకే తెలుసులే, మిగతా ఎవరికి తెలియదులే. ఒకటండి, గుడివాడ అమర్నాథ్ గారు, if I'm not wrong, అతను ఏవైనా మనము ఇండస్ట్రీస్ లేకపోతే ఏవైనా ఇన్వెస్ట్మెంట్స్ తెచ్చినప్పుడు టైం పడుతుంది కదా, ఎందుకంటే కోడి గుడ్డును పెడితే ఆ గుడ్డు పొదగాలి, పొదగడానికి ఎన్నో రోజులు టైం పడుతుంది, ఆ తర్వాత పిల్ల బయటికి వస్తుంది, ఆ తర్వాత అది పెరిగి పెద్దదవుతుంది అన్నట్లు చెప్పాడు. కోడి గుడ్డును పెడుతుంది కానీ కోడి కోడిని పెట్టదు కదా అని. అందులో ఏం తప్పు ఉందండి? తప్పేముంది? ఇప్పుడు నువ్వు డేటా సెంటర్ తీసుకొచ్చినావు, నీ డేటా సెంటర్ రేపటి నుంచే ఇంకా డేటా స్టోరేజ్ స్టార్ట్ అవుతుందే కాదు కదా. అదే చెప్పినాడు, కోడి గుడ్డు అన్నాడు. నువ్వు కూడా ఇంకొకరిని ఎగతాళి చేసేవాడివే నారా లోకేష్. ఇప్పుడు గురువు గురువింద గింజ అని ఒకటి ఉంటుంది, ఆ సామెత నువ్వే చెప్పించుకో ఎవరితో ఉన్నా, ఇంకా నా చేత ఎందుకు చెప్పించుకోవడం? నారా లోకేష్ నీకు సూట్ కావాలి, నువ్వు ఇంకొకరిని ట్రోల్ చేసే మెటీరియల్ కాదు, నువ్వు నువ్వే ట్రోల్ మెటీరియల్వి. కాబట్టి ప్రజలకు ఏదైనా వాస్తవాలు చెప్దామని ట్రై చేయి. నేను అంత కష్టపడినా, వాళ్ళతో భోజనాలు చేసినా, ఆడికి పోయినా ఈడికి వచ్చినా, ఈ డబ్బాలు ముప్పై ఏళ్ళ నుంచి వింటూనే ఉన్నాం. ఏదైనా ఇంతకు ముందు అంటే సోషల్ మీడియా లేని కాలంలో ఇటువంటివన్నీ చెల్లుబాటు అయినా కానీ ఒకసారి పరిపాలన ఎట్లుందో చూడు. రాష్ట్రంలో పరిపాలన సంకనాయకపోతుంది. రెండు వందల ఉద్యోగాలు తెచ్చి డేటా సెంటర్ తీసుకొచ్చేసి, అది కూడా నువ్వు తెచ్చింది కాదు, నరేంద్ర మోడీ తెచ్చినాడని చెప్పేసి Sundar Pichai thanks to Narendra Modi అని చెప్పినాడు. నువ్వు ఈరోజు వచ్చేసి డబ్బాలు గఫాలు కొట్టుకుంటుంటే కొట్టుకో, నువ్వు ఎట్టన్నా కొట్టుకో, ప్రజలకు వాస్తవాలు చెప్పే బాధ్యత మాకు ఉంది, మేము చెప్తాం. కానీ అనవసరంగా నువ్వు ఏదో ఇప్పుడు ఏదో అన్నట్లు నువ్వు ఇంకొకరిని ట్రోల్ చేస్తావు చూడు, అనవసరంగా ఎర్రిపప్పు అవుతావు నువ్వు, గుర్తుపెట్టుకో.